Hi hello friends, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు మన వీడియోలో అయితే మీరు పాత రోజుల్లో క్యాటరింగ్ వెళ్ళిన టైంలో బంతి భోజనం ఏ విధంగా వడ్డించేవారు అనేది ఈ వీడియోలో అయితే మీరు చూడబోతున్నారండి. ఏ ఏ వంటకాలు కూడా చేసి పెట్టేవారని ఈ వీడియోలో అయితే చూసేద్దాము. ముందుగా అయితే నేను రైస్ పెట్టుకున్నానండి. ఇదే వైట్ రైస్ కోసం, పులిహోర కోసం కూడా వైట్ రైస్ అయితే పెట్టుకున్నాను. అలాగే బఠానీ, వంకాయ బఠానీ కూర చాలా ఫేమస్ అండి ఆ రోజుల్లోనైతే. అలాగే బంగాళదుంప కుర్మా కూడా చేసేవారు, లేదంటే బంగాళదుంప తాలింపు కూడా వేసేవారు. ఇవన్నీ కూడా నేనైతే ఒకటి ఒకటిగా వంటలు అయితే చేసేస్తున్నాను. అలాగే వంకాయ బఠానీ కోసం కూడా ఇక వంకాయలు తీసుకున్నాను. ఒక పావు కేజీ వంకాయలు, పావు కేజీ బఠానీ. అలాగే అన్ని కూరలకి పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అన్ని తొక్కలు తీసి కడిగేసుకున్నాను. టమాటాలు కూడా రెడీ చేసి పెట్టుకున్నానండి. అలాగే అరటికాయ తాలింపు కూడా వేసేవారు వేపుడు, చాలా బాగుంటుందండి. వెల్లుల్లి గుడ్లు వేసి తాలింపు వేసేవారు. అలాగే అరటికాయలు కూడా నేను 2 అరటికాయలు ముక్కలు కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు వైట్ రైస్ అయితే అయిపోయింది. ఇప్పుడు పులిహోర తాలింపు వేస్తున్నానండి. పులిహోర వెనకాల ఉన్న పాత్రలోని చింతపండు మగ్గు అయితే మరుగుతుంది. ఒక పక్క పప్పు కూడా ఉడికిపోయిందండి. పప్పు కూడా పప్పు చారు చేస్తున్నాను అనమాట. సాంబారు కాదు, రసం కాదండి ఇది. పప్పు ఉడకబెట్టేసి చింతపండు మగ్గులోని ఉల్లిపాయ టమాటా బాగా ఉడకబెట్టేసి పప్పుచారుని ఇలాగ ఉడకబెట్టేశాను. ఇప్పుడు ఈ పప్పుచారుని తాలింపు వేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. చింతపండు మగ్గులోని ఉల్లిపాయ టమాటా బాగా ఉడకబెట్టేసుకోవాలి. పచ్చిమిర్చి, కారం, ఉప్పు, పసుపు వేసుకొని. ఇప్పుడు ఇందులో నేను అన్నీ ఉడకబెట్టేసుకున్న తర్వాత ఆ పప్పు నీళ్ళన్నీ ఇందులో వేసేసి రుచికి సరిపడగా కారం, ఉప్పు, సాంబార్ పొడి కూడా వేసానండి కొద్దిగా. ఇప్పుడు పప్పు కూడా మరిగిపోతుంది కదా, ఈ పప్పుచారు బాగా మరిగిపోయిన తర్వాత దీన్ని కూడా తాలింపు వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ పప్పుచారు అయితే రెడీ అయిపోయింది. పాత రోజుల్లో పప్పుచారు అంటే ఈ విధంగా ఉండేదండి. ఇప్పుడులాగా మనకి సాంబార్ ముక్కలన్నీ వేసి సాంబార్ పెట్టుకున్నట్టు కాకుండా ఇక్కడైతే పులిహోర తాలింపు అందరికీ తెలిసిందే కదండి. పెద్ద వీడియో అయిపోతుందని నేను షార్ట్గా చూపిస్తున్నాను. పులిహోర తాలింపు అయితే వేసేసుకొని తాలింపు కొద్దిగా చల్లబడిన తర్వాత వండుకున్న వైట్ అన్నం అయితే తాలింపులో వేసేసుకుంటున్నాను. ఆల్రెడీ తాలింపులోని నేను పసుపు అనేది వేసేసుకున్నానండి. ఇప్పుడు వైట్ అన్నం వేసేసుకొని ఇందులోనే చింతపండు మొగ్గు అయితే రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మగ్గుని ఇందులో వేసేసుకొని పులిహోర కింద కలిపేసుకోవాలి. ఇప్పుడు కళాయిలోనైతే కళాయి కొద్దిగా చల్లారిన తర్వాత నేనైతే వైట్ అన్నం అయితే ఒక 2 కప్పుల కింద అనుకోండి క్వాంటిటీ అలా వేసుకున్నాను. అలాగే మగ్గు కూడా కొద్దిగా చల్లారిన తర్వాత ఒక 2 స్పూన్లు 3 స్పూన్ల వరకు చింతపండు మగ్గు కూడా వేసేసుకున్నానండి. ఇప్పుడు మగ్గు తాలింపు కలిసినంత వరకు చేతితో కానీ స్పూన్తో కానీ బాగా కలిపేసుకోవాలి. అదే పాత రోజుల్లోనూ వంటలు వండేటప్పుడు మగవాళ్ళు అయితే ఏం చేసేవారంటే, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా పులిహోర తాలింపు పెట్టేటప్పుడు ఒక ఇంట్లోని గుమ్మంలోని ఖాళీ ప్లేస్లోని చాప ఒకటి వేసేసి దాని మీద తడి క్లాత్ వేసి దాని మీద పొడన్నం వేసి దానిలో తాలింపు వేసి కలిపేవారండి. ఏంటంటే ఎక్కువ క్వాంటిటీలో చేసేవారు కనుక కిందనే ఒక క్లాత్ వేసి క్లాత్ మీద వేసి బాగా కలిపేసి పెద్ద బేసిన్లోకి తీసేవారు. మనకు ఆ రోజుల లెక్కల్లో ఎక్కువ క్వాంటిటీ ఏ విధంగా చేసేవారు, పెద్ద పెద్ద పాత్రలు ఉండే కాదు కదా, అండాలు ఇత్తడి డేక్సాల్లోనే వండేవారండి. ఇప్పుడంటే పెద్ద పెద్ద బిర్యానీ పాత్రలు అవి వచ్చాయి, కానీ అప్పుడు అటువంటి పాత్రలు ఏమి ఉండే కాదు. చిన్న చిన్నగా కళాయి తాలింపులు, అలాగే అండాల్లోనే ఇత్తడి బిందెలో ఎక్కువగా వండేవారు.
అలాగే ఇప్పుడు పులిహోర అయితే రెడీ అయిపోయిందండి. వైట్ అన్నం కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు పప్పుచారు కూడా రెడీ అయిపోయింది. పప్పుచారు తాలింపు కోసం పప్పుచారు రెడీ అయిపోయాక ఇందులోని చిన్న కళాయి పెట్టుకొని ఆవాలు, జీలకర్ర, ధనియాలు, ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని కొద్దిగా ఇంగువ కూడా వేసుకున్నానండి. ఒక పావు టీ స్పూన్ ఇంగువ కూడా వేసుకున్నాను, రుచి బాగుంటుంది కదా. ఒక పావు టీ స్పూను ఇంగువ కూడా వేసేసి బాగా పోపునైతే బాగా వేగిపోయిన తర్వాత కలిపేసుకోవాలి. ఇవన్నీ అయితే నాకు వంటలన్నీ వండటానికి ఒక 3 గంటల టైం అయితే పట్టిందండి. ఎందుకు అనిపించింది పాత రోజుల్లో భోజనాలు చాలా బాగుంటాయి కదా, ఈ విధంగా చేసి పెడదామని నాకు అనిపించిందండి. మా చిన్నప్పుడైతే ఈ భోజనం ప్రతి ఫంక్షన్కి వెళ్ళినా, ఏ శుభకార్యానికి వెళ్ళినా కూడా ఈ భోజనం అయితే కంపల్సరీగా ఉండేదన్నమాట. ఇప్పుడు తాలింపు కూడా వేగిపోయింది కదా, ఈ తాలింపుని పప్పుచారులో వేసేసుకొని కలిపేసి పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి మూత పెట్టి. ఆ తాలింపు స్మెల్కి పప్పుచారు ఇంకా రుచి బాగుంటుంది. అలాగే ఇప్పుడు ఒక కళాయి పెట్టుకొని అందులోనూ ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ అనేది వేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ కొద్దిగా బాగా హీట్ అయిన తర్వాత బంగాళదుంపలు ఆల్రెడీ ఉడికిపోయినాయి కదండి, బంగాళదుంపలు తాలింపు వేస్తున్నాను నేను. ఇప్పుడు ఇందులోనే పావు టీ స్పూన్ ఆవాలు వేసి ఆవాలు బాగా వేగిపోయిన తర్వాత కొద్దిగా కరివేపాకు అనేది వేసాను. ఇప్పుడు ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అనేది వేసుకోవాలండి పొడుగ్గాన. ఒకే ఒక ఉల్లిపాయని నేనైతే ముక్కలు కట్ చేసి వేసాను. ఇప్పుడు ఉల్లిపాయ మరీ కలర్ మారినంత వరకు వేగవసరం లేదండి, కొద్దిగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే నేను వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, ఒక 4-5 వెల్లుల్లిపాయలని బాగా చితకొట్టుకొని వేసుకున్నాను అనమాట. ఆ రోజుల్లో మిక్సీలు వేసి పేస్ట్లు ఉండే కదా, అన్నీ చేత్తోని రోట్లో దంచుకొని వేసుకుండేవారండి. అలాగా నేను కూడా అల్లం వెల్లుల్లి కూడా ఇలాగే దంచే చేశాను ఈరోజు వంటలన్నీ కూడా. ఇప్పుడు ఇందులోని ఒక పావు టీ స్పూను కారం వేసుకున్నాను. ఈ కారం వేసుకున్న తర్వాత కారం నూనెలోని ఒక హాఫ్ మినిట్ వేగిపోయిన తర్వాత ఉడకబెట్టుకున్న బంగాళదుంపల్ని ఇలాగైతే వేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులోని రుచికి సరిపడగా ఉప్పు అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు కలిసినంత వరకు బాగా ఒక 2 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలండి బంగాళదుంపల్ని. ఫ్లేమ్ అనేది నేను మీడియంలో పెట్టుకున్నాను, మరీ హైలో పెట్టుకోలేదు. ఎందుకంటే కారం మాడవసరం రాకుండా ఉండాలంటే ఫ్లేమ్ కొంచెం తగ్గించి పెట్టుకున్నాం అనుకోండి, ఈవెన్గా ఫ్రై అవుతుంది. హైలో పెట్టుకున్నాం అంటే కారం స్మెల్ వస్తుంది మనకి బంగాళదుంప కూర. ఇలాగైతే ఒక 2 నిమిషాల పాటు బాగా కలిపేసుకున్నాను. ఇలా కలిపేసిన తర్వాత మనకి బంగాళదుంప ఉడికిపోయినాయి కదండి ఆల్రెడీ. ఇప్పుడు కారం కూడా బాగా కలిసిపోయింది, ఉప్పు కారం. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా అయితే కరివేపాకు అయితే వేసుకున్నాను మంచి ఫ్లేవర్ కోసం. నేను కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక 2-3 నిమిషాల పాటు మూత పెట్టేసి అయితే ఉంచేసానండి. ఎందుకంటే కొత్తిమీర కరివేపాకు ఫ్లేవర్ కూడా బంగాళదుంపలు దిగుతుంది, మంచి స్మెల్ వస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ వెల్లుల్లి చితకొట్టి వేసాను కదా, అరోమా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే బంగాళదుంపలు చూసారు కదా, నేను మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు వదిలేసాను. మనకి బంగాళదుంప కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇది ఒక గిన్నెలోకి మార్చేసుకోవడమే. ఇక్కడ బంగాళదుంప కూర కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఆ కళాయిని శుభ్రం చేసేసుకొని ఇందులోనైతే ఒక హాఫ్ కప్ వరకు ఆయిల్ అనేది వేసుకున్నానండి. ఇందులో ఒక 3 పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి వేసుకోవాలి ఆయిల్ ఎక్కిన తర్వాత.
పచ్చిమిర్చి కొద్దిగా వేగిన తర్వాత ఒక 2 ఉల్లిపాయలు పెద్దగా కట్ చేసుకొని వేసుకున్నాను ముక్కల్ని. వీటిని కూడా బాగా వేయించుకోవాలి. ఒక నిమిషం పాటు వేయించుకున్నాం అనుకోండి, ఫ్లేమ్ హైలో పెట్టుకొని ఉల్లిపాయలు త్వరగానే వేగిపోతాయి. ఇప్పుడు ఉల్లిపాయలు వేగిపోయినాయి కదా, టమాటాలు ఒక 2 టమాటాలు కూడా ముక్కలు కట్ చేసి వేసుకున్నాను. టమాటాలు కూడా బాగా వేయించుకోవాలి, ఒక నిమిషం పాటు వేగించుకోవాలి. ఆయిల్లోని కొద్దిగా పచ్చివాసన పోయినంత వరకు వేయించుకున్నాం అనుకోండి, పచ్చివాసన అనేది టమాటాలోనే పోతుంది వేయించుకోవటం వల్ల. ఇప్పుడు ఒక నిమిషం పాటు టమాటా వేగిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని వేసేసుకున్నాను నేను. ఇక్కడైతే నేను పావు కేజీ వరకు తీసుకున్నాను వంకాయలు. ఓ పావు కేజీకి కొంచెం తక్కువ, 50 గ్రాములు తక్కువ బఠానీ అయితే ముందు రోజు రాత్రికే నానబెట్టేసుకున్నాను. తెల్లవారి అవి ఉప్పు వేసేసి ఉడకబెట్టేసుకున్నాను బఠానీని కూడా. ఇప్పుడు టమాటా మనకు ఒక నిమిషం పాటు వేయించుకున్నాం కదండి, వంకాయ టమాటా ఇప్పుడు ఇలాగ వేసేసుకొని మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు వదిలేసుకున్నాం అనుకోండి, వంకాయ టమాటా రెండు కూడా బాగా మగ్గిపోతాయి. మనం కలుపుకుంటేటప్పుడు కూడా బాగా మెత్తగా అయిపోతాయి అనమాట. ఇప్పుడు ఒక 2 నిమిషాలు 3 నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి కలిపేసి మళ్ళీ ఒకసారి మూత పెట్టుకున్నాం అనుకోండి, మరికొద్దిగా టమాటా అనేది వంకాయ అనేది బాగా మగ్గుతుంది. నేనైతే ఇలాగా 2 నిమిషాల వరకు మళ్ళీ మూత పెట్టేసుకొని మళ్ళీ కలుపుకుంటున్నానండి. ఇప్పుడు ఇలా కలిపేసాను కదా, కలిపేసి మూత పెట్టుకొని మరొక 5 నిమిషాలు అలా ఉంచుకున్నాను అనుకోండి, వంకాయ బాగా మగ్గుతుంది అనమాట. మంచి స్మెల్ వస్తుంది వంకాయ మగ్గిపోతే. వంకాయ ఇప్పుడు పూర్తిగా మగ్గిపోయింది, ఆయిల్ అనేది మనకి బయటికి రిలీజ్ అయింది చూసారు కదా. ఇప్పుడు వంకాయ అనేది కొంచెం నేను గరిటతో మెత్తగా మెదిపేసి ఉడకబెట్టుకున్న బఠానీ అనేది వేసేసుకున్నానండి. ఈ బఠానీ 200 గ్రాములు, వంకాయలు పావు కేజీ, 2 ఉల్లిపాయలు, 2 టమాటాలు, 3 పచ్చిమిర్చి. వంకాయ బఠానీ కూర ఇలాగ మీరు చేసుకున్నారనుకోండి అమృతంలాగా ఉంటుంది. వేడివేడి అన్నంలో వేసుకొని తిన్నారంటే వంకాయ బఠానీ కాంబినేషన్ కూర చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి చూస్తున్నారు కదా, అల్లం వెల్లుల్లి రోట్లో దంచి అయితే వేసుకున్నానండి. ఒక 3 ఇంచీలు అల్లం, అలాగే ఒక 10 వెల్లుల్లిపాయలు రెబ్బలు రెండు మెత్తగా చితకొట్టుకొని వేసుకున్నాం అనుకోండి, అరోమా చాలా బాగా దిగుతుంది వంకాయ బఠానీ కూరలో, సూపర్ టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇందులోకి నేనైతే రుచికి సరిపడగా ఉప్పు అనేది వేసేసుకున్నానండి. కొద్దిగా వేసుకున్నాను, ఎందుకంటే ఆల్రెడీ బఠానీలు ఉడకబెట్టేటప్పుడు ఉప్పు అనేది వేసేసాను. ఇప్పుడు వంకాయకి టమాటా ఉల్లిపాయకి సరిపడగా మాత్రం ఉప్పు అనేది వేసాను. అలాగే చెంచాన్నర కారం వేసుకున్నాను, ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకున్నాను. ఇప్పుడు వీటిలన్నిటిని బాగా కలిసినట్టుగా శుభ్రం కలిపేసుకోవాలి ఒక నిమిషం పాటు. ఇలా చూపిస్తున్నాను కదా, ఇలా కలిపేసుకొని మనము మూత పెట్టేసుకున్నాం అనుకోండి, వంకాయ బఠానీ కూడా అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడైతే శుభ్రంగా కలిపేశాను. ఇక్కడ మనం కలుపుతున్నప్పుడు ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది చూసారా. ఆల్రెడీ మనకు వంకాయ మగ్గిపోయింది, బఠానీ ఉడికిపోయింది, ఉల్లిపాయ టమాటా కూడా బాగా వేగింది. ఇప్పుడు మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం పచ్చివాసన పోయినంత వరకు ఉడకబెట్టుకోవాలి. కొద్దిగా అయితే కరివేపాకు అయితే వేసుకున్నానండి. ఇప్పుడు కరివేపాకు వేసేసి మూత పెట్టేశాను. ఒక 2-3 నిమిషాలు మూత పెట్టి ఉంచుకున్నాం అనుకోండి, మనకి పచ్చివాసన అనేది పోతుందండి. ఇప్పుడు మూత తీసుకొని ఒక అర గ్లాస్ మాత్రమే వాటర్ వేసుకున్నానండి, ఎక్కువ కాకుండా, ఎందుకంటే ఆల్మోస్ట్ అన్నీ ఉడికిపోయినాయి కదా. అర గ్లాస్ వాటర్ వేసుకొని ఇప్పుడు గరిటతోని ఒక 2 నిమిషాల పాటు బాగా కలిపేసి మళ్ళీ మూత పెట్టేసుకోవాలి ఒక 2-3 నిమిషాల పాటు. అంతే, మనకి వంకాయ బఠానీ అనేది కూర బాగా రెడీ అయిపోయినట్టండి. మంచి టేస్టీ అయిన కూర. అలాగే పాత రోజుల్లో స్వీట్ అంటూ ఉన్నది అంటే భోజనాల్లోని ఏ భోజనంకైనా కూడా లడ్డు కంపల్సరీ అండి. ఇక్కడైతే నేను ఒక 5 స్పూన్లకి శనగపిండి తీసుకొని బూందీ కొట్టేసుకున్నాను. పంచదార పాకం తీసి ఇలాగ పాకం వచ్చిన తర్వాత బూందీ అయితే పాకంలో వేసేసాను. ఇప్పుడు బూందీ కూడా రెడీ అయిపోయింది. బూందీ లడ్డూలు కూడా రెడీ చేసేస్తున్నాను. ఎందుకంటే వీడియో పెద్దది అయిపోద్దండి. ఆల్రెడీ మనకు బూందీ లడ్డు వీడియోలో ఉంది, కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను నేను, చెక్ చేసుకోండి. ఇప్పుడు లడ్డూలు కూడా ఇలాగ వేడివేడిగా ఉండేటప్పుడే బూందీ లడ్డు అయితే నేను చుట్టేస్తున్నాను. లడ్డూలు అయితే చాలా బాగా టేస్టీగా వచ్చాయండి. నాకు రెండోసారి కూడా వీడియో చేసి పెట్టాలనిపించింది, కానీ ఆల్రెడీ వీడియో ఉంది కదా అని చెప్పి నేను వీడియో చేయలేదు. మామూలుగా చిన్న చిన్నగా ప్రాసెస్ ఏంటని చూపించాను అంతవరకే. ఇక్కడ లడ్డూలు, బూందీ లడ్డూలు కూడా రెడీ అయిపోయినాయి. చూసారా ఎంత ఎమ్మీగా ఉన్నాయో, టేస్టీగా కలర్ఫుల్గా బూందీ లడ్డు చాలా బాగున్నాయి. అప్పుడంతా జీడిపప్పులు కిస్మిస్లు ఏమి వేసేవారు కాదండి, ఏలకపొడులు మాత్రమే దంచి వేసుకునేవారు. ఇక్కడైతే ఆల్మోస్ట్ నేను చేసిన వంటలన్నీ రెడీ అయిపోయినాయి అండి. కొన్ని కొన్ని వంటలు నేను చూపించలేదు. చప్పని పప్పు కూడా చేశాను. అలాగే అరటిపళ్ళు అవి మంచినీళ్ళు, అరిటాకు అయితే తెచ్చేసి ఇలాగ అరిటాకు వేసి కంపల్సరీగా నీళ్ళు జల్లుకోవాలండి. నేను ఆల్మోస్ట్ కడిగేసాను ఒకసారి. ఇప్పుడు అరిటాకు నీళ్ళు జల్లి కడిగేసాం కదా. ముందుగా అయితే అరటిపండు స్టార్ట్ చేసి వడ్డించుకోవాలండి. తర్వాత బూందీ లడ్డు, తర్వాత బూర్లు. ఆ రోజుల్లో బూర్లు ఉండేటప్పుడు, పాత రోజులు బూర్లు ఉండేటప్పుడు 4 కానీ 8 కానీ వడ్డించేవారండి. ఈ బూర్లు కూడా చప్పని పప్పుతో నంచుకొని తినేవారు. కాంబినేషన్ చాలా బాగుంటుంది. పులిహోరలో కలుపుకొని తిన్నా కూడా బాగుంటుంది. ఈ కాంబినేషన్ ఎంతమందికి ఇష్టం అని కామెంట్లో అయితే చెప్పండి. నాకైతే బూర్లతో కానీ పులిహోరతో కానీ చప్పని పప్పు తినడం చాలా ఇష్టం అండి. పులిహోర ఎప్పుడు చేసినా చప్పని పప్పు చేస్తాను. బూర్లు ఎప్పుడు పడినా కూడా చప్పని పప్పు చేస్తాను కంపల్సరీగా. అలాగే వంకాయ బఠానీ కర్రీ, బంగాళదుంప కర్రీ కూడా వడ్డించేసుకుంటున్నాను. కంపల్సరీగా మనకి పాత రోజుల్లో బంతి భోజనం ఉండేటప్పుడు ఈ వంటలే పెట్టేవారండి. తర్వాత కొత్త రకం వంటలన్నీ ఇప్పుడన్నా వచ్చాయి, క్యాటరింగ్లన్నీ. ఆ రోజుల్లో కష్టపడి వంటలు పచ్చటి అరిటాకులోని ఎవరు వచ్చినా కూడా బంతి భోజనం తిని వెళ్ళాలనే పద్ధతిలోని మంచి భోజనం పెట్టేవారు అనమాట. అలాగే కమ్మగా చేసిన చింతపండు మగ్గు పులిహోర కూడా వడ్డించేసాం. అప్పుడైతే ఇంకా ఎక్కువ ఎక్కువ క్వాంటిటీలో వడ్డించేవారండి. అలాగే తినేవారు కూడా, కష్టపడి తినేవారు. ఇప్పుడు రోజులు అంతా కొద్ది కొద్ది తిండి, అది కూడా క్యాటరింగ్ ఒక ప్లేట్ తీసుకుని ఉంటే 550 నుంచి 1000 రూపీస్ వరకు ఉంటుంది. కానీ ఫుడ్ అంత క్వాలిటీగా ఉండదు. కానీ ఆ రోజుల్లో ఫుడ్ క్వాలిటీగా ఉంటుంది, ఎక్కువగా కష్టపడి చేసిన ఫుడ్ కనుక. ప్రతి ఒక్కరికైతే ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నానండి. నచ్చితే ఈ పాత అనుభూతి ఎవరికైతే కలిగిందో, నిజమే ఈ భోజనం మేము కూడా తిన్నాం అనుకునే వాళ్ళు ప్రతి ఒక్కరు కమెంట్ అయితే చేసి లైక్ చేయండి. అలాగే వైట్ అన్నం పెట్టాను అరిటాకులోని, అలాగే అరటికాయ ఫ్రై కూడా పెట్టానండి. పప్పుచారు కూడా వేసేసాను. ఇప్పుడు అప్పడాలు, ఇప్పుడు మంచినీళ్ళు కూడా పెట్టుకోవాలి. ఫస్ట్లోనే మనకు మంచినీళ్ళు పెట్టుకోవాలంటే వడ్డించేటప్పుడు చేయి తగులుతుందని నేనైతే పెట్టుకోలేదు. ఈ వీడియో అయితే ప్రతి ఒక్కరికి నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి.